మేడ్చల్ కండ్లకోయలోని సీఎంఆర్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ కళాశాలలో శుక్రవారం వార్షికోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జీవితంలో సక్సెస్ అవ్వాలంటే జల్సాలకు దూరంగా ఉండి విద్యార్థులు ఉన్నత చదువులు చదువుకుని క్రమశిక్షణతో పనిచేస్తే జీవితంలో ఉన్నత శిఖరాలకు ఎదగవచ్చని ఎమ్మెల్యే మల్లారెడ్డి కళాశాల విద్యార్థులకు సూచించారు. అదృష్టమంటే మల్లారెడ్డిలాగా ఉంటుందని, తన జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు చూశానని, చిన్న చిన్న ఇబ్బందులకు భయపడకుండా సమస్యలను ఎదుర్కొని జీవితంలో ముందుకు సాగాలని విద్యార్థులకు సూచించారు. ఈ సందర్భంగా కళాశాల విద్యార్థిని విద్యార్థులు నృత్యాలతో అలరించారు. ఈ కార్యక్రమంలో చామకూర సీఎంఆర్ కళాశాల చైర్మన్ గోపాల్ రెడ్డి, సీఎంఆర్ IT కళాశాల డైరెక్టర్ జంగారెడ్డి, కళాశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
అన్నీ దొరుకుతాయి, అవ్వగా దొరుకుతుంది, బువ్వ దొరుకుతుంది, అన్నీ దొరుకుతాయి. కానీ దాని తగ్గట్టుగా మనం ఆలోచన చేయాలి, ప్లానింగ్ చేయాలి. మీకు ఒకటే చెప్తున్నా, మీరిప్పుడు ఎంత మంచి అదృష్టవంతులంటే మీకున్న భవిష్యత్తు, మీకున్న ఫ్యూచరు, మీకున్న అవకాశాలు ప్రపంచంలో ఎవ్వరికి లేవు. ఇప్పుడు నాలాంటి వాడు కూడా గొప్ప కావాలంటే మళ్ళా కష్టమే. ఏదన్నా గొప్ప కావాలంటే ఇప్పుడు మీకే ఉన్నది అవకాశాలు, ఛాన్సులన్నీ మీకే ఉన్నాయి. ఎందుకంటే నేను చెప్తున్నా, నేను డెబ్బై ఒక్క సంవత్సరంలో ఉన్నా, యాభై సంవత్సరాల సంధి, నా చిన్నప్పుడు పదహారు సంవత్సరాల సంధి కూడా నేను ప్రతిదీ అనుభవించుకుంటూ వస్తున్నా. ప్రతిదీ ఆ జమానా చూసినా, ఏకైనా దొవ్వానా చారానా ఆటానా ఆరు రూపాయలు చూసినా, ఇప్పుడు ఐదు వందల రూపాయలు చూస్తున్నా, రెండు వేలు చూసినా, డాలర్ చూస్తున్నా, అన్నీ చూస్తున్నా. కాబట్టి మీకు ఒకటే విషయం చెప్తున్నా, మీరు గా బాగా గుర్తుండే విషయం మీకోసమే చెప్తున్నా నేను. మీకు ఎంత మంచి భవిష్యత్తు ఉన్నదంటే, మీకు ఎంత మంచి అదృష్టం ఉందంటే, అసలు ప్రపంచంలో అవకాశాలన్నీ మీకే ఉన్నాయి, ఛాన్సెస్ అన్నీ మీకే ఉన్నాయి, సక్సెస్ అంతా మీకే ఉంది, అదృష్టం అంతా మీకే ఉన్నది. దాన్ని కరెక్ట్గా కొద్దిగా సక్సెస్కు ఫెయిలియర్కి ఎంత తేడా ఉంటుంది గుర్తా? అదృష్టం అంటే ఎట్లుంటది? అన్నిట్లా మల్లారెడ్డి లెక్క ఉంటాయి. ఎందుకంటే నేను ఇక్కడ గులాబీ తోటలో కూడా మన మన గులాబీ తోటలో పనిచేసిన, అంగూరు తోటలో పనిచేసిన, పాలమ్మినా, పువ్వులమ్మినా, బోర్వెల్ నడిపించినా, స్కూల్స్ పెట్టినా, కాలేజీలు పెట్టినా, మెడికల్ కాలేజీలు పెట్టినా, కష్టపడ్డా, సక్సెస్ అయినా, ఎంపీ అయినా, మినిస్టర్ అయినా, మళ్ళా ఇప్పుడు ఎమ్మెల్యే అయినా.
అంటే ఇవన్నీ ఒక్కటే జీవితంలో, సింగిల్ లైఫ్లా ఇవన్నీ కూడా సాధ్యమా? సాధ్యమే. మల్లారెడ్డికి సాధ్యమైనప్పుడు మీకు కూడా ఎందుకు సాధ్యం కాదు? మీకు కూడా కావాలి కదా. నేను కూడా మీ ముందే ఉన్నా కదా. అన్ని సక్సెస్ఫుల్ అయినా మీ ముంగంటే ఉన్నా కదా నేను. మీరు కూడా నాకంటే కూడా గొప్పలు అయ్యే అవకాశం ఉన్నది, ఛాన్సులు ఉన్నాయి మీరందరూ కూడా. ఎందుకంటే లైఫ్ అంతా ఈజీగా తీసుకోవద్దు. లైఫ్ అంటే అంత ఆషామాషి కాదు. ఏదో జరిసేపు జల్సాలు, మజాలు, ఎంజాయ్లు అది కాదు లైఫ్ అంటే. లైఫ్లో అన్నీ చేయాలి, కానీ దాంతో పాటు సక్సెస్ కూడా కావాలి. ఇరవయో నంబర్ సక్సెస్ అంటే ఇరవయో నంబర్, ఫెయిలియర్ అంటే పంతొమ్మిది నంబర్. అంటే ఒక్క నంబర్ జర్ర కష్టపడితే మీరు సక్సెస్ అయిపోతారు. ఒక్క నంబర్ జర దాటలేదనుకో, వన్ ఇస్లోనే ఉన్నారనుకో, పంతొమ్మిదో నంబర్లో మీరు ఫెయిల్ అయిపోతారు. అంటే కొద్దిగానే ఒక పాయింట్ వన్ పర్సెంట్లోనే మీరు లైఫ్లో దెబ్బతింటారు. కాబట్టి నేను అనుభవంతో చెప్తున్నా, మీరు ఒక్కొక్క రోజు, ఒక్కొక్క గంట, ఒక్కొక్క మంత్ ఏది కూడా ఏ ఛాన్స్ కూడా వదలొద్దు. లైఫ్ అన్నప్పుడు అదే లైఫ్.